రాబోయే ఎన్నికలు సజావుగా జరిగేలా చూడాలని ఎంపీడీఓ జయశీల అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం కొదురుపాకలోని రైతు వేదికలో రెండవ సాధారణ స్థానిక సంస్థల ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు పీఓ ఓపీఓలకు శిక్షణ కార్యక్రమాన్ని ఎండీ శారీఫుద్దీన్ శిక్షణ కార్యక్రమం పరిశీలకులు జిల్లా పంచాయతీ అధికారి రాజన్న సిరిసిల్ల మండల పరిషత్ అభివృద్ధి అధికారి additional district election authority B Jayasheela అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ రాబోయే సాధారణ ఎన్నికల్లో ఓటర్లు ప్రశాంతంగా ఓటు హక్కు వినియోగించుకునేలా ఏమైనా అభ్యంతరాలు ఉంటే పీఓల దృష్టికి తీసుకురావాలన్నారు. అనంతరం ఎన్నికలపై శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించి ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ శ్రీధరు, ఎంఈఓ శ్రవణ్ కుమారు, టీఓటీలు ఉన్నారు.
కూడా మీరు ఏది కానీ దయచేసి మీకు కేటాయించబడేటువంటి పోలింగ్ స్టేషన్లో ఏది జరిగినది ప్యానిక్ కాకుండా చూసుకోండి. నేను ఇందాకే చెప్పాను మీకు సూక్ష్మ పరిశీలన మరియు మీ పై అధికారులు అంటే ఎలక్షన్ కమిషన్ చేత నియమ నియమింపబడ్డ పై అధికారులతోని ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకున్నాక మాత్రమే నిర్ణయం అనేది తీసుకోండి. ఇదంతా కూడా మనకేంటంటే సజావుగా ఎన్నికల ప్రక్రియ అనేది మనం నిర్వహించడానికి మనమందరం ఇక్కడ ఉన్నాము కాబట్టి పీఓస్ అండ్ ఓపీఓస్ మీ అందరికీ కూడా చెప్తున్నారు ఏంటంటే ఎక్కడ కూడా మీకు మ్యాన్ పవర్ మనకు ఒక టైం బాండ్ వర్క్ ఉంది అని అంటే మ్యాన్ పవర్తో కూడుకున్నది కూడా మనకు అవసరమే. ఇందాక మనకి టీఓటీ గారు చాలా క్లియర్గా చెప్తున్నారు ఏమని అంటే ప్రతి రెండు వందల ఓటర్లకి ఒక ఓపీఓ ఉంటున్నారు. మీకు ఏం లేదా? ఓకే. సో కాబట్టి మీ అందరు కూడా ఈ శిక్షణ తరగతిని హాజరైనందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.